This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులు విద్య ద్వారా ఎలాంటి విజయాలు సాధించవచ్చు, ముఖ్యంగా ఇంజనీరింగ్లో ఉన్న విద్యా అవకాశాలు ఏంటి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏంటి అనేది మనం Narayanamma Institute of Technology and Science principal doctor K Ramesh Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఉద్యోగ ఉపాధి అవకాశాలు అంటే రెండు విధాలుగా ఉన్నాయి. ఒకటి, మనకి జీవనోపాధి ఎలా కంప కల్పించుకోవాలో నేర్పేది ఒక విద్య. అలాగే రెండవది జీవితంలో ఎలా జీవించాలి నేర్పేది ఇంకొక విద్య. ఇప్పుడు మాకు ఈ కాలేజీలో మేము జీవనోపాధితో పాటుగా జీవితంలో ఎలా నేర్చుకోవాలి అనేది కూడా మేము నేర్పుతూ ఉంటుంటాం. ఎందుకంటే ఒక్కోసారి జీవనోపాధి మాత్రమే సరిపోదు, మనం జీవితంలో ఎలా రాణించాలనేది కూడా మనం నేర్చుకోవాలి. సో మేము ఈ రెండు విద్యల్ని ఇక్కడ మా కాలేజీలో నేర్పించడం జరుగుతూ ఉంటుంది. జీవిత పాఠాలు నిజంగా స్టూడెంట్స్ చాలా ఎంజాయ్ చేసుకుంటూ, బట్ వాళ్ళకేంటంటే ఇప్పుడు జీవనోపాధి కోసమే అనేది నేర్పిస్తే వారు చాలా కష్టంగా ఫీల్ అవుతారు. అలా కాకుండా జీవిత పాఠాలను కూడా నేర్పిస్తే కొంచెం ఇష్టపడి కష్టపడి నేర్చుకోవడం జరుగుతుందన్నమాట.